ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి పాదపద్మం నమస్కరిస్తూ, నా పేరు మోహన్ రావు, మాది కావలి. నేను పుట్టింది కూడా కొండాపురం ఊర్లో పుట్టాను. అక్కడ మా నాన్నగారు మా అమ్మగారు చాలా బిజినెస్ చేసేవాళ్ళు, ఆ వ్యవసాయం బిజినెస్ చేసేవాళ్ళు. అక్కడి నుంచి కావలికి వచ్చి కావలి జవహర్ భారతి కాలేజీలో చదువుకొని మా అన్నయ్య గారు మమ్మల్ని చదివించాడు. అక్కడి నుంచి బ్యాంక్ జాబ్ తెచ్చుకొని బ్యాంక్ జాబ్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో 1981 మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో పనిచేశాను, వీపనగండ్లో. అక్కడి నుంచి బాపట్ల వచ్చాను. 87లో వచ్చేసి 86లో నాకు మ్యారేజ్ అయింది. 87లో వచ్చేసి Khammam వచ్చాను. 87 నుంచి 2000 వరకు Khammam లోనే as a assistant manager Indian Overseas బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్ చేశాను. తర్వాత అక్కడి నుంచి 2011లో మా అమ్మాయి మా కుమార్తె ప్రియదర్శిని మాకు మెడికల్ సర్వీస్కి వస్తూ నెల్లూరు హైదరాబాద్ టు Khammam వరకు మెడికల్ సర్వీస్కి వస్తూ 2011లో మ్యారేజ్ అయిన తర్వాత ఆ స్వామి దయ వల్ల, నా కుమార్తెకి స్వామి దయ వల్ల మా మ్యారేజ్ అయింది. వివాహం అయిన తర్వాత ఆ నారాయణ సేవకుని మా అమ్మాయి పోతూ పోతూ ఆస్ట్రేలియా పోతూ పోతూ నాకు ఈ సర్వీస్ ఇచ్చింది. 2011 నుంచి 2019 వరకు నారాయణ సేవ ప్రతి ఆదివారం పోయేసి 2 hours 2.5 hours అంటే 12 to 2:30 3 వరకు అన్ని ప్లేట్ అందరూ భోంచేసిన ప్లేట్లన్నింటి క్లీన్ చేసేసి వచ్చి అన్ని బండ్లన్నీ సర్దేసి ఆ స్వామి చెప్పిన దగ్గర ఎక్కడ పెట్టమంటారో అక్కడ పెట్టేసి, దీనికి ముఖ్యమైన కారకుడు చల్లా కృష్ణమూర్తి గారు, డాక్టర్ వచ్చేసి ఆదిశంకర్రావు గారి ఇంట్లోనూ ఆయన రెండు దిక్కులా చేశాను. 2018లో 2019-20లో కోవిడ్ వచ్చింది. వల్ల ఏంటంటే ఇంటికి రాగానే ఆంజనేయ స్వామి కనబడి నాకు దిష్టి తీసి ఆయన పోయింది పో అన్నాడు. ఇదే నాకు అక్కడ జరిగింది. తెల్లవారుజామున 4 గంటలప్పుడు ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత స్వామిని ఆంజనేయ స్వామి దయ రూపంలో వచ్చి నాకు దిష్టి తీసి పోయింది అన్నాడు. అది జరిగింది. కానీ 2011 నుంచి 2019 కోవిడ్ ఉన్నంత వరకు ప్రతి ఆదివారం 12 గంటల నుంచి 2:30 3 గంటల దాకా సత్యసాయి నారాయణ సేవ చేసేవాడిని. మామూలుగా మందిరం పోయే చేశాను. మిగతా సర్వీసులు మనం అంత కానీ మా పల్లకి సేవలో ఎక్కువగా అన్ని విలేజ్లు తిరిగాము. 2018 కోవిడ్ ముందర అన్ని పల్లకి సేవలో ఎక్కడ పోయినా పల్లకి సేవ పోయేవాళ్ళం, అన్నీ చేసేవాళ్ళం. పల్లకిని కూడా మోసేవాళ్ళం విలేజ్లో. అంత సేవ చేశాను. నా బిడ్డ ప్రియదర్శిని, నా కుమార్తె ప్రియదర్శినికి మ్యారేజ్ కావటం కానీ, నా బిడ్డ నా కుమార్తె ఆరోగ్యం మంచిగా ఉండటం కానీ, నా కుమారుడికి మా మాస్టర్స్ కంప్లీట్ చేయటానికి స్వామి దయ, జాబ్ కూడా BMW రావటం కూడా ఆయన దయే. మాకు మా భార్య కూడా నన్ను మంచి, నా భార్య కూడా ఆమె కూడా ఎంప్లాయీ, ఇద్దరం కలిసేసి సర్వీస్ పోయేవాళ్ళం రోజు.
ఎప్పుడు చూసారు ఫస్ట్ టైం పుట్టపర్తిలో స్వామి చూసారు?
బెంగళూరులో చూసాం.
బెంగళూరులో.
బెంగళూరులో 2008 2010లో మన ఎల్ఎఫ్సిలో పోతూ నేను, నా కుమార్తె, నా కుమారుడు, నా భార్య నలుగురం కలిసేసి బెంగళూరులో వైట్ ఫీల్డ్లో చూసాము.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మరి ఒక ఇన్సిడెంట్ ఏంటంటే మేమంతా వెనకుండే కూర్చున్నాము.
హ్మ్. హ్మ్.
పుట్టపర్తిలో స్వామి లాటరీ తీసేటప్పుడు ఆ లాటరీలో మా బాబు ఫస్ట్ వచ్చేసాడు. మేము సెకండ్, థర్డ్ రోడ్, ఫోర్త్ రోడ్ ఉన్నా కానీ అనుకోలేదు, అది వచ్చింది. బాబు కూడా అక్కడ సత్యసాయి దాంట్లో ఎగ్జామ్ రాస్తే రాయనన్నోడు రాసి ఇంటర్వ్యూ దాకా సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలో స్వామి ఏం చెప్పాడో తెలియదు కానీ ఆయన తంజావూరు శాస్త్రాల్లో చదివేశాడు. +2కి పోతే అక్కడ ఇంటర్వ్యూ అన్ని 20 మంది పోతే Khammam నుంచి 20 మందిలో ఒక్కడే సెలెక్ట్ అయ్యాడు. ఆ ఎగ్జామ్ పాస్ అయ్యి అన్నీ చేసేసిన తర్వాత ఇంటర్వ్యూలో ఏం చెప్పాడో తెలియదు కానీ దాన్ని స్వామి ఏంటంటే వద్దనుకున్నాడు.
ఓకే.
తంజావూరు శాస్త్రాల్లో మెక్ట్రానిక్ చేసిన తర్వాత జర్మనీలో ఇప్పుడు ప్రజెంట్ BMW కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. నాకు స్వామి దయ వల్ల ఇంకా కానీ నా కుమారుడు మ్యారేజ్ జరిగినట్లయితే, వివాహం జరిపినట్లయితే ఆయనకి ఎనలేని సేవ చేసుకుంటాము. ఆయనకి ఎంతో కృతజ్ఞతాభావంతో మా జీవితం గడుపుతాం. సాయిరాం. 2017లో రిటైర్డ్ అయిన తర్వాత నాకు తెలిసినంతవరకు ఏంటంటే ప్రతి మందికి సహాయం చేస్తూ ఉంటాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా సత్యసాయి దాంట్లో చేరిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా మారిపోతారు. ఆయన సాయిరామ్ అంటే చాలు, ఆయనే నేనున్నాను, ఓయ్ సాయిరామ్ అంటే ఓయ్ నేనున్నానని పిలుపు వస్తుంది, ఆయనే చూసుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేతైనంత వరకు సాయిరామ్ని తలుసుకుంటూ సాయిరామ్ దగ్గర నారాయణ సేవ కానీ విలేజ్ సేవలు కానీ చేసినట్టయితే వాళ్ళకి జీవితం మంచిగా ఉంటుందని నా కోరిక. Welcome Sairam.